గత రాత్రి కురిసిన భారీ వర్షానికి వలిగొండ మండలం మల్లేపల్లి గ్రామంలో పల్లెర్ల సహదేవ్ కు చెందిన ఇల్లు పూర్తిగా కూలిపోయింది. ఆ సమయంలో ఇంట్లో నుండి బయటకు రావడంతో కుటుంబ సభ్యులు పెద్ద ప్రమాదం నుంచి బయటపడినట్లయింది. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలంలోని మల్లేపల్లి గ్రామంలో పల్లెర్ల సహదేవ్ కు చెందిన ఇల్లు కూలిపోవడంతో ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి పరిశీలించి ఇరవై ఐదు వేల ఆర్థిక సాయం అందించారు. ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేపిస్తామని హామీ ఇచ్చారు. ప్రభుత్వం నుండి రావాల్సిన ఆర్థిక సహాయం అందజేస్తానని ఈ సందర్భంగా తెలిపారు.
పాత మట్టి గోడలు
కొంచెం వెనక దీనికి వాయిస్ వస్తుంది.
మరి నువ్వు ఇళ్ళనే ఉంటావా? వాళ్ళ ఫ్యామిలీ సార్ వాళ్ళు. అంటే మీకు కూలుతుందని అర్థమైందా? తాకిందా దెబ్బ? ఏం పడ్డది?
దాసబండ పడ్డది.
అంటే ఇక పర్రె పడితే వస్తుంది కదా.
రాత్రి ఒక సైడ్ కూలిందా సార్, పొద్దుగాల సామాన్ చదువుతుంటే
ఇంకా తీయలే పొద్దున్న.
వాళ్ళు మనుషులు బయటకు వెళ్ళి
అది మీకు ఇందిరమ్మ ఇల్లు పెట్టిరుగా మీకు
మంచిది సార్,
వస్తుంది కదా. అదే మీకు ఇందిరమ్మ వస్తుంది. ఆడివారు రండి. ఆ?
సిక్స్టీ ఇయర్స్ అబౌవ్ ఉన్నారు, రిజెక్ట్.
ఇప్పుడు మళ్ళీ పెట్టినాం కదా,
దాంట్లో ఉంది రిజెక్ట్ సార్.
సిక్స్టీ ఇయర్స్ ఏమో ఉంటే ఇస్తలేమా? మరి నీ పేరు మీద పెట్టుకోవాలి కదా నువ్వు.
మొన్న సెకండ్ లిస్ట్ వచ్చింది అన్నాడు సార్.
సెకండ్ లిస్ట్ లో పెట్టినాం కదా.
అంటే వీళ్ళ అమ్మ పేరు పంపినాం.
అమ్మ పేరు వీళ్ళ పేరు పెడితే
ఆమెకి ఎంత ఏజ్ ఉంది?
ఆమె సిక్స్టీ అబౌవ్ ఉంది.
ఆ, నీ- నీ పేరు మీద పెట్టినా?
అప్పుడు
రేషన్ కార్డు వచ్చిందా? ఎవరి పేరు మీద వచ్చింది? ఇప్పుడు పెట్టండి. ఇగో, నరేందర్ ఇగో. ఓ, వీళ్ళ పేరు రాసుకో. ఎవరి పేరు పెట్టాలి? నీ పేరు ఏం చెప్పు. పల్లెర్ల స్వాతి పెట్టాలి. పల్లెర్ల స్వాతి వైఫ్ ఆఫ్ సహదేవ్. ఆ? ఇది మంచిగానే కట్టుకోరు. ఆ?
జేసీబీ సాఫ్ చేసుకో,
పాత గోడలు
చూసుకుంటూ తీసేసి సాఫ్ చేసుకున్నాక సెక్రటరీ చెప్తే
ఆ. అంటే ఇట్లా పైకి వెళ్ళి వచ్చినాయి.
ఇక ఎప్పుడు వాళ్ళే ఇంత పెద్ద వాన.
ఆ ఊరు మొత్తం వరద అయింది. ఇక్కడ ఎగ్జిట్లోనేమో చిన్నగా అయినాయి సార్ డ్రైనేజ్ పైపులు.
సరే సరే కాదు సరే, ఇమీడియట్గా చూసుకోరు. ఇందిరా మీ ఇల్లు ఎంబడే పెట్టిస్తాం. ఇక చూసుకోర్రి, చూద్దాం మిగతా. ఇప్పుడు ఈమె ఇంట్లో ఉండరాదు, ఇక పక్కకి ఏదైనా రూమ్ చూసుకొని ఉండాలి. చూసి షాప్ చేసుకొని ఇల్లు మొదలు పెట్టుకోరు. ఓ రెండు నెలలు కిరాయికి ఉంటారు, ఎట్లా చేస్తారో రెండు వేలకు మూడు వేలకు కిరాయి ఇస్తారు కదా, అట్లా ఉండి అందులో ఉండి ఓ రూమ్లో ఉండి ఇది కట్టుకోరు. ఆ ఇరవై వేలు ఏమైనా ఖర్చు దాని దీనికి పనికొస్తుంది. ఓకే.